హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నర్రా వేణు విరచించి అందజేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి నివాళి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి నివాళి. ఇక వినండి. ఉద్యమాల యోధుడు, బహుజన బాంధవుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సాధన కోసం తన తొంభై ఏడవ ఏట ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో పది రోజులు దీక్షను కొనసాగించిన ధీశాలి బాపూజీ. తెలంగాణ రాష్ట్రం సాకారం కావడానికి ఆద్యుడు ఆయన. నేడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఏడు నూట పదవ జయంతి వారికి నివాళి. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ నిజాం వ్యతిరేక పోరాట యోధుడు, ఉద్యమ కెరటం, వెనుకబడిన వర్గాల భీష్మ పితామహుడు, తెలంగాణ ఉక్కు మనిషి కొండా లక్ష్మణ్ బాపూజీ తన జీవితాన్ని పోరాటాలకు, సర్వస్వాన్ని సమాజానికి అంకితం చేసిన బాపూజీ పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున అనగా నూట పది సంవత్సరాల క్రితం నేటి ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా వాంఖిడిలో జన్మించారు. తన మూడవ ఏటనే తల్లిని కోల్పోయి బాల్యమంతా కష్టాల కడలని ఎదురీదుతూనే గడిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నాగపూర్ దగ్గరలోని చాందాలో నిజాం ప్రభుత్వ ఉత్తర్వులను ధిక్కరించి రహస్యంగా గాంధీజీ సమావేశానికి హాజరయ్యారు. తద్వారా భారత స్వాతంత్ర పోరాటం పట్ల ఆకర్షితులయ్యారు. ఆటలు, వక్తృత్వ వ్యాసంగం పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. యువకులకు యుద్ధ విద్యల్లో రహస్యంగా శిక్షణ ఇవ్వడం, గ్రంథాలయాలను పునరుద్ధరించటం, గణేష్ ఉత్సవాలు నిర్వహించటం, వనభోజనాలకు సైకిల్పై వెళ్ళడం, క్యాంప్ ఫైర్ నిర్వహించటం ఇలాంటి సాహస కృత్యాలే నిత్యకృత్యాలుగా ఆయన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకున్నారు. భారత జాతీయోద్యమంలో పాల్గొని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగున నిజాంపై జరిగిన బాంబు దాడికి ప్రధాన సూత్రధారి బాపూజీయే. నేతాజీ సుభాష్ చంద్రబోస్తో షోలాపూర్లో రహస్య సమావేశం జరిపి నిజాం వ్యతిరేక తిరుగుబాటు గురించి చర్చించారు. న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ స్వాతంత్రోద్యమకారులు, నిజాం వ్యతిరేక ఉద్యమకారుల తరపున బాపూజీ ప్రముఖంగా వాదించేవారు. రజక ఐలమ్మ భర్త చిట్యాల నరసింహ, ఆరుట్ల కమలాదేవి, నల్లా నరసింహులు లాంటి వారి కేసులను వాదించి వారిని నిజాం చెర నుండి విడిపించారు బాపూజీ. నరసింహ కేసు కోసం హైదరాబాదు నుంచి సైకిల్పై భువనగిరి దాకా వెళ్ళారంటే బాపూజీకి అణగారిన వర్గాల పట్ల, పోరాట జీవుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై మూడులో చేనేత కార్మిక సంఘం స్థాపించారు. హైదరాబాద్ రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీ హైకో దాన్ని పంతొమ్మిది వందల యాభైలో ఆరంభించి వ్యవస్థాపక అధ్యక్షులుగా కొనసాగారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నిజాం రాష్ట్ర పద్మశాలి యువజన సంఘంలో, ఆపై పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆంధ్ర మహాసభలో చేరి క్రియాశీలకంగా పనిచేశారు. బాపూజీ వివాహం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఇరవై ఏడున డాక్టర్ శకుంతలాదేవితో జరిగింది. బాపూజీకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పంతొమ్మిది వందల అరవై రెండు చైనాతో యుద్ధ సమయంలో శకుంతలాదేవి తన బంగారు గాజులను జాతీయ రక్షణ నిధికి ఇవ్వటంతో పాటు సరిహద్దు ప్రాంతంలో భారత సైన్యానికి వైద్య సేవలు అందించారు ఆవిడ. హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో విలీనమైన తరువాత పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి శాసనసభ ఎన్నికల్లో బాపూజీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఆరులోనూ గెలుపొంది పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవైలో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. మొత్తం ఐదు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి డిప్యూటీ స్పీకర్గా, రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. బలహీన వర్గాల నేతగా పేరు తెచ్చుకున్న బాపూజీని కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి అభ్యర్థిగా పరిగణించింది. అయితే బాపూజీని అడ్డుకోవడానికి నాటి కాంగ్రెస్ నాయకులు ఆడిన రాజకీయ క్రీడతో కేంద్రం వెనకడుగు వేసింది. తాను నమ్మిన బహుజనవాదాన్ని సజీవపరుచుకోవడానికి తరతరాలుగా దోపిడీకి గురైన వర్గాలకు చెందిన దామోదరం సంజీవయ్యను, పంతొమ్మిది వందల అరవైలో ముఖ్యమంత్రిని చేయటంలో బాపూజీ ముఖ్య పాత్ర పోషించారు. బాపూజీ పరిశ్రమల శాఖ మంత్రిగా తెలంగాణ ప్రాంత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఏడు వందల యాభై ఎకరాల భూమిని సేకరించి బాలానగర్, జీడిమెట్ల, మియాపూర్ లాంటి పారిశ్రామిక ప్రాంతాలు ఏర్పాటుకు దోహదం చేశారు. తెలుగు సినిమా పరిశ్రమను మద్రాసు నుంచి హైదరాబాద్ తరలించడానికి కొండా లక్ష్మణ్ బాపూజీ చూపిన చొరవ అత్యంత కీలకం. ఉత్తమ చలనచిత్రాలకు నంది అవార్డులు కూడా బాపూజీ హయాంలో ప్రకటించబడినవే. చిత్ర పరిశ్రమ సుస్థిర పట్టానికి రెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించారు. హుస్సేన్ సాగర్ తీరాన పంతొమ్మిది వందల యాభై ఏడులో జలదృశ్యాన్ని ఏర్పరచుకున్నారు. అనేక ఉద్యమాలకు, అణచివేతకు గురి అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రజలకు, కార్యకర్తలకు, ఉద్యమకారులకు అది నిలయంగా, ప్రయోగశాలగా వెలసిల్లింది. మలిదశ తెలంగాణ ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ ఈ జలదృశ్యంలోనే ఆవిర్భవించింది. తొలిదశ తెలంగాణ ఉద్యమ సమయంలో ఏర్పాటైన తెలంగాణ ప్రత్యేక పీసీసీకి కొండా లక్ష్మణ్ అధ్యక్షుడయ్యారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మంత్రి పదవికి రాజీనామా చేసిన తొలి వ్యక్తిగా కొండా లక్ష్మణ్ బాపూజీ చరిత్రకెక్కారు. గాంధీజీ మొదలుపెట్టిన హరిజనోద్ధరణ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆంధ్ర మహాసభ నాయకులు రావి నారాయణ రెడ్డి అధ్యక్షులుగా ఉన్న హరిజన సేవా సంఘం హైదరాబాద్ కార్యదర్శిగా చురుకైన పాత్ర పోషించారు. పద్మశాలీలకే కాకుండా గౌడ, కురుమ, క్షత్రియ, గంగపుత్ర, విశ్వకర్మ తదితరులకు హాస్టళ్ల స్థాపనకు అండగా నిలిచారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో గీత కార్మికుల సహకార సంఘం, మత్స్య మత్స్యకార సహకార సంఘాల ఏర్పాటులో కూడా బాపూజీ కీలక పాత్ర పోషించారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం జరిపిన మలిదశ ఉద్యమంలో భాగంగా తన తొంభై ఏడవ ఏట ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో పది రోజులు దీక్షను కొనసాగించిన ధీశాలి ఆయన. తెలంగాణ రాష్ట్రం సాకారం కావడానికి ఆద్యుడైన కొండా లక్ష్మణ్కు తెలంగాణలో సముచిత ప్రాధాన్యం ఇవ్వాలి. ఉద్యమ ఫలాలు అన్ని వర్గాలకు అందించి సబ్బండ వర్గాల సమైక్యత సాధిస్తూ తెలంగాణ సమాజాన్ని ప్రగతి పదంలో నడిపించడమే ఆయనకు మనం ఇచ్చే నివాళి కాగలదు. నేడు సెప్టెంబర్ ఇరవై ఏడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీకి నూట పదవ జయంతి సందర్భంగా నివాళులర్పించడంలో నర్రా వేణుగోపాల్ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.